Hello friends, welcome back to our YouTube channel Sindhu's kitchen. ఈరోజు వీడియోలో ఇడ్లీలు సాఫ్ట్గా మెత్తగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే చిన్న లైక్ నాకు ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. ముందుగా ఒక గ్లాస్ మినప్పప్పు అయితే నేను తీసుకుంటున్నాను. సో ఈ పప్పుని మనం గుండు పప్పు ఉంటుంది కదా, ఆ మినప్పప్పుని తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఒక 2-3 టైమ్స్ మీరు వాష్ చేసుకుంటే సరిపోతుంది. 2-3 టైమ్స్ వాష్ చేసుకొని దీంట్లో వాటర్ వేసి దీన్ని పక్కకు ఒక 4 to 5 hours నానబెట్టుకోవాలి. దాంట్లో కొంచెం మెంతులు కూడా వేసుకోవాలి. మెంతులు ఎక్కువగా వేసుకోకండి, కొంచెం ఒక పావు టీ స్పూన్ అట్లా వేసుకొని దీన్ని ఒక 4 to 5 hours నానబెట్టుకోండి. మినపప్పు అనేది మంచిగా నానాలన్నమాట, ఎందుకంటే మనం మిక్సీకి పట్టుకుంటాం కదా, సో అందుకని చెప్పేసి. తర్వాత వాటర్ అంతా వంపేసి ఓన్లీ మినపప్పు నానిన పప్పు ఉంటుంది కదా, ఇది ఆఫ్టర్ 5 అవర్స్ అనమాట. దాంట్లో మనం ఫ్రిడ్జ్ వాటర్ అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్న వాటర్, కూల్ వాటర్ ఉంటుంది కదా, ఆ కూల్ వాటర్ తోటి మనం దీన్ని మిక్సీ పడితే ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయన్నమాట. సో మీరు ఎప్పుడు ఇడ్లీలు చేసినా కూడా కూల్ వాటర్ని మిక్సీ పట్టేటప్పుడు యాడ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇది ఒక మెయిన్ టిప్ అని అనుకోవచ్చు అనమాట. సో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇడ్లీ పిండి అనేది ఇలా స్మూత్ బ్యాటర్ అయ్యే వరకు మీరైతే మంచిగా పేస్ట్ లాగా చేసుకోండి. ఫైన్ పేస్ట్ లాగా స్మూత్గా అవ్వాలి. ఇడ్లీలు మిక్సీ పట్టుకునే 1 అవర్ ముందు, 1-1.5 అవర్ ముందు ఏ కప్పుతో అయితే మనము మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్స్, అంటే నేను గ్లాస్ తీసుకున్నాను కాబట్టి ఇక్కడ 2 గ్లాస్ ఆఫ్ ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, అది సన్నపు రవ్వ తీసుకోవాలి. దాన్ని నానబెట్టుకోవాలి. తర్వాత వాటర్ వంపేసి ఓన్లీ రవ్వని ఇందాక మనం మిక్సీ పట్టుకున్న బ్యాటర్లో వేసుకోవాలన్నమాట. ఈ రవ్వ ఇంకా ఈ బ్యాటర్ ఈ రెండు కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది మొత్తం మిక్స్ అయితేనే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. అంటే మీరు ఏ రోజు అయితే రేపు ఇడ్లీ పెట్టుకుంటాం అనుకుంటే ఈరోజు సాయంత్రం ఇది చేసుకోవచ్చు. నైట్ ఇలా నానబెట్టుకొని దీన్ని నైట్ అంతా నాననివ్వాలన్నమాట. అరౌండ్ ఒక 7 to 8 hours నానాలి. నాకు ప్లేట్స్ బౌల్ సరిపోలేదు కాబట్టి నేను 2 బౌల్స్లో తీసుకున్నాను. తర్వాత దానిపైన మూత పెట్టుకొని రాత్రంతా నాననిచ్చానమాట. సో అలా నానితే ఏంటంటే ఫెర్మెంటేషన్ అవుతుంది, తొందరగా పులుస్తుంది. అలా అని చెప్పేసి ఇడ్లీలు పొంగుతాయి కదా, అలా అని చెప్పేసి నానబెట్టుకున్నాను. తర్వాత మార్నింగ్ చూస్తే ఇలా ఉబ్బుతుంది కదా, పిండి పొంగినట్టుగా అవుతుంది. దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని మనం నార్మల్గా ఇడ్లీలు ఎలా అప్లై చేసుకుంటామో అలా పెట్టుకుంటే సరిపోతుంది. ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని ప్రీహీట్ చేసుకోవాలి. కొంచెం హీట్ అయిన తర్వాత ఇడ్లీ ట్రే ఉంటుంది కదా మనకు ఇడ్లీ పెట్టుకునేది, దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మనం నార్మల్గా ఇడ్లీలు ఎలా పెట్టుకుంటామో అలానైతే పెట్టేసుకొని ఈ వాటర్ హీట్ అయిన దాంట్లో పెట్టాలన్నమాట. మీకు ఇడ్లీ పెట్టడం తెలుస్తుంది కదా నార్మల్గా. ఇలా పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక 10 మినిట్స్ ఆవిరికి ఉడికినివ్వాలి అన్నమాట. 10 మినిట్స్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆ మూతని అలాగే ఉంచేసేయాలి. ఆ తర్వాత మూత తీసి ఈ ఇడ్లీ ట్రేస్ ఉన్నాయి కదా, దాన్ని పక్కన పెట్టేసి ఇలా తీస్తే మనము ఒక స్పూన్ కానీ ఫోర్క్ కానీ గుచ్చితే లోపలికి వెళ్ళింది అనుకోండి, చాలా సాఫ్ట్గా వచ్చింది అన్నట్టు. లేదంటే ముద్ద ముద్ద ఉంటే ఉడకలేదని అర్థం. ఇలా మనము ఎన్నంటే అన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే అండి, చాలా అంటే చాలా సింపుల్గా మనం ఇంట్లోనే ఇడ్లీలు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా మనం చుంచినా కూడా చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.